Good morning, welcome to my channel. ఈరోజు
హాయ్.
మా హస్బెండ్ నిన్న వచ్చారండి లీవ్ నుంచి. మేమైతే మీకు తెలిసిందే కదా, మేమైతే ఒక 20 డేస్ ముందే వచ్చేసేసాము, యుద్ధం జరిగిద్ది అన్నట్లు. ఇప్పుడైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. ఇప్పుడు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఈ మధ్యలో ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పేసి ఒక చిన్న వీడియో చేశాను. మా ఫ్యామిలీ ఇది, పిల్లలు,
మొహం మీద పెట్టుకోకుండా దూరం పెట్టు.
మా పాప ఫస్ట్ క్లాసు. హాయ్ చెప్పబెట్ట.
జాన్ రొమీనా.
జాన్ రొమీనా. వీడు మా బాబు, సిగ్గుపడుతున్నాడు మా బాబు జాన్ రుబెన్స్, థర్డ్ క్లాసు.
ఏ తాడేనా నువ్వు?
తాడే. మేము ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర
ఏ తలకాయ కట్ అవుతుంది కానీ కింద పెట్టు.
నుంచి బయలుదేరాము, వెళ్తున్నాం. చిన్నగా జర్నీ స్టార్ట్ చేసాం. 20 డేస్ తర్వాత మా హస్బెండ్ లీవ్కి వచ్చారు. కొన్ని పరిస్థితుల వల్ల మేము ముందు రావాల్సి వచ్చింది. తర్వాత మా హస్బెండ్ అయితే లీవ్కి వచ్చేసారు.
హాయ్ అండి, welcome to restart couples. మేమైతే ఈ ఛానల్ పెట్టడానికి పెద్ద కారణం అంటే ఏం లేదండి. 2021లో మేము ఒక స్వాతి బ్లాగ్స్ అనేది ఒక ఛానల్ పెట్టాము.
వ్లాగ్స్
4 ఇయర్స్ అయిపోయింది. 4 ఇయర్స్ అయిపోయిన తర్వాత మేము మాది మోనిటైజ్ అయిపోయిన తర్వాత ఎర్నింగ్ స్టార్ట్ అయిందండి. ఎర్నింగ్ స్టార్ట్ అయిన తర్వాత మేము చాగంటి కాదు, గరికపాటి నరసింహారావు గారి వీడియోలు అప్లోడ్ చేసాం 4.
గరికపాటి
అవి అప్లోడ్ చేయడం వల్ల అది డిమోనిటైజ్ అయిపోయింది. కంటెంట్ రీయూజ్డ్ అని వచ్చేసరికి దాని మీద మేము ఉన్న ఆశలు వదిలేసాం. $25 ఎర్న్ అయినాయి. $25 ఎర్న్ అయినాయి.
చూపు చెప్పురానా.
తర్వాత డిమోనిటైజ్ అయ్యేసరికి చాలా అప్సెట్ అయిపోయాం. 1 మంత్ ఏమో యూట్యూబ్ వద్దు ఏమొద్దు అని అనుకున్నాం. తర్వాత ఎందుకో నాకు అనిపించింది ఇంకో ఛానల్ పెడదాం, వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనిపించింది. ఎందుకంటే ప్రాణం పద్దాకా 4 సంవత్సరాలు బట్టి యూట్యూబ్ వాడుతున్నాం, కష్టపడతా ఉన్నాం.
కష్టపడుతున్నాం చాలా.
కానీ ఫలితం దగ్గరకు వచ్చిందిరా అనుకున్నప్పుడు మాకు ఇలా చేసింది యూట్యూబ్. తప్పు అయితే మాదే. చలో ఏబి మేము, ఎందుకంటే మేము ఇక ఈ రీస్టార్ట్ కపుల్స్ అనేది స్టార్ట్ చేసేసి మా బ్లాగ్స్ మేమేం చేస్తున్నాం ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి, మా పరిచర్య, మా గురించి తెలుసుకో, మా గురించి చెప్పడం, ఇలాంటివన్నీ చేస్తున్నాం.
ఎక్కడికి వెళ్తాం
నేను నిన్నే వచ్చానండి లీవ్కి. ఆఫ్టర్ 1 ఇయర్, ఒక సంవత్సరం తర్వాత లీవ్కి వచ్చాను.
కాబట్టి ఇక ఇంటికి వెళ్తా వెళ్తా కారులో ఉన్నాం. కారులో నుంచి చిన్న వీడియో చేస్తున్నాం, మా వల్ల అయినంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వటానికి. కొత్తగా చూస్తున్నారు, ఇప్పుడైతే మేము కొత్తగా పెట్టాం కాబట్టి వ్యూస్ రావటం లేదు, సబ్స్క్రైబర్స్ రావటం లేదు.
సబ్స్క్రైబర్స్ తక్కువ.
కుదిరితే ఎవరైనా చూసేవాళ్ళు కొత్తగా మా ఛానల్ని ఒక సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్, కుదిరితే షేర్ చేయండి ఫ్రెండ్స్కి. మాకు ఎప్పుడైతే ఒక 50 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతారో మేము లైవ్ అయితే స్టార్ట్ చేస్తాం. ఒక 1 మంత్కి నేను లీవ్కి వచ్చాను. చెప్పు స్వాతి, ఎంతవరకే?
మేమైతే 27 డేస్ లీవ్కి వచ్చాము.
ముఖం మీద పెట్టుకోక, ముఖం మీద పెట్టుకోకుండా కొంచెం దూరం పెట్టుకుని.
27 డేస్ తర్వాత వెళ్తాం కదా. నేను అక్కడ జమ్మూలో ఎక్కడ ఏముంటుంది, వాతావరణం అక్కడ ఎలా ఉంటుంది, అలాగే మా క్వార్టర్స్ ఎలా ఉంటాయి, ఏమేమి ఫ్రీగా దొరుకుతాయి అనేది నేను కాంప్లెక్స్ ఉంటుంది లోపల, అవన్నీ నేను మీకు వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తాను, చూపిస్తాను.
విజిట్స్ జమ్మూలో చాలా విజిట్ స్పాట్స్ ఉన్నాయి. మన పంచపాండవులు
పాండా గుఫ
ఉన్న ప్రదేశం జమ్మూలో ఉంది. పత్ని టాప్, నత్తా టాప్, వైష్ణో మాతా మందిర్, అమర్నాథ్ అవన్నీ దగ్గరే. ఒకరోజు చూసి తిరిగి ఒక్కొక్క వీడియో మీకు పోస్ట్ చేస్తాం మేము కుదిరినంత వరకు. మా బెస్ట్ లెవెల్స్
అంత టైం అయితే దొరకదు, కానీ ట్రై చేస్తాం.
ట్రై చేస్తాం. ఒక్కొక్క బ్లాగ్ ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేయడానికి అయితే మేము ట్రై చేస్తాం. ఓకేనా బ్రదర్స్? ఎవ్రీ వన్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యా, కైండ్లీ రిక్వెస్ట్. మేమైతే ఇప్పుడు ఎన్హెచ్ ఎంత ఇది బాపట్ల అయితే ఫుల్ డెవలప్ అయిపోయింది.
54 అనుకుంటా. 1 ఇయర్లో చాలా డెవలప్ అయింది.
మేము పోయిన జూన్లో ఉన్నాం ఇక్కడ. 1 ఇయర్లో,
మళ్ళీ జూన్కి 1 ఇయర్ తర్వాత మళ్ళీ జూన్కి వచ్చాం.
ఎందుకంటే వీరి నాన్నగారు చనిపోయిన సంవత్సరికం ఉంది, దాన్ని అటెండ్ అవుదామని వచ్చాం.
మధ్యలో వస్తే లీవ్ దొరికిద్దో దొరకదో అని చెప్పేసేసేసి 1 ఇయర్ తర్వాత లీవ్కి వచ్చాం.
వాళ్ళని కూడా చూపి పిల్లల్ని ఏ ట్రుడి శర్మని క్యా బాత్ హై, హాయ్ చెప్పు,
హాయ్ కర బేటా.
Hi.
Hello, Subscribe please.
Hello. Subscribe please.
నేను చెప్తే చెప్పు. మే కమీనా
అదండి ఈరోజు వీడియో.
మొహాల మీద పెట్టుకోవద్దు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ జరూర్ చేసుకోండి.
ఎందుకంటే ఏంది 8 చేయాల్సింది
Bye bye.
లే ఉన్నాయి పైన చూపు. హలో, మేమైతే ఎన్హెచ్ ఎగ్జాక్ట్గా ఇది 219 ఎన్హెచ్లో ఉన్నాం. రూట్ అయితే జబర్దస్త్గా ఉండిద్ది. ఇక్కడ బాపట్ల నుంచి మా ఊరు చెరుకుపల్లి దగ్గర దాకా ఒక 30 మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాం. ఎన్హెచ్ చూడు ఎలా వస్తున్నాడు వాడు. ఎన్హెచ్ చూపిస్తాను మీకు.
Water melon.
సూపర్ NH highway అనమాట. ఇది దిగుమర్రు దాకా ఉంది. ఇది దిగుమర్రు దాకా, ఇక్కడ ఎక్కడ నుంచి చెన్నై టు దిగుమర్రు మస్తు హైవే పడింది. ఏ నో ప్రాబ్లం, ఎవ్రీ వన్ మస్తుగా వెళ్ళిపోతారు. ఈవిడేనండి my daughter John Romina.
నన్ను అనుకుంటేనేమో హాయ్ అని చెప్పాను డాక్టర్.
అమ్మ, నువ్వు డాక్టర్ అవుతావా, యాక్టర్ అవుతావా? నువ్వు డాక్టర్ అవుతావా, యాక్టర్ అవుతావా?
క్యా బనో?
కళ్ళ డాక్టరా, కళ్ళ డాక్టరా?